హాయ్ అండి. ఈరోజు ఫ్రాక్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపిస్తున్నానండి. వాటితో పాటు నిన్న చెప్పిన కంటిన్యూషన్ వీడియో అండి ఇది. నిన్న టైలరింగ్ ఎలా చే ఎలా నేర్చుకున్నాను, ఎక్కడ నేర్చుకున్నాను అనేది చెప్పాను కదా, దాని రిలేటెడ్గా ఈ వీడియో ఉంటుందండి. అయితే ఈ శారీ తెచ్చే కస్టమర్ ఫస్ట్ బ్లౌజ్ కుట్టమనే తెచ్చారు. కాకపోతే అందులో ఓపెన్ చేసి చూసేసరికి బ్లౌజ్ లేదు. బ్లౌజ్ లేకపోవడము, శారీ కూడా చాలా షార్ట్ వచ్చిందనమాట. అందుకు నేనేం చెప్పానంటే, ఎలాగ నువ్వు డ్రెస్సులు వేసుకుంటావు కదా, ఇంకెందుకు శారీ మళ్ళీ బ్లౌజ్ తీసి ప్లెయిన్ బ్లౌజ్ కుట్టించుకొని, లేక అంత ఇష్టం కూడా ఉండదు తనకి ప్లెయిన్ బ్లౌజ్ శారీ వేసుకోవాలంటే. అందుకు అంబ్రెల్లా ఫ్రాక్ అయితే ఇలాంటి శారీస్ బాగుంటుందని సజెస్ట్ చేశాను. ఓకేనక్క, అలా అయితే అంబ్రెల్లా ఫ్రాక్ కుట్టేయని చెప్పి కొలతలు ఇచ్చేసి వెళ్ళారు. కొలత తీసుకున్నాను. వీటితో పాటు రెండు శారీస్ బ్లౌజులు కూడా ఉన్నాయి. వాటికైతే ఆదిచ్చి కుట్టమన్నారు. ఇప్పుడైతే ఫ్రాక్ అయితే కట్ చేస్తున్నానండి. అలాగే నిన్న ఏం చెప్పాను అంటే, ఒక ఫిఫ్టీన్ డేస్లోనే నేను టైలరింగ్ ఇలా నేర్చుకున్నాను అనేసి చెప్పాను కదా. ఒక వన్ మంత్లో నేను బయట వేరే వాళ్ళకే ఒక బ్లౌజు స్టిచ్ చేశాను అని. దాని తర్వాత కంటిన్యూస్గా ఇంకా ఒక సిక్స్ మంత్స్ వరకు నా బ్లౌజ్ నేనే స్టిచ్ చేసుకోలేదు. అంటే పల్లెటూరులో అయినా ఎక్కడైనా సరే, ఇది పల్లెటూరులో అయితే కొద్దిగా ఎక్కువ ఉంటుంది కదా, కుట్టారు నాకు కుట్టారు చాలా బాగా కుదిరింది, ఫస్ట్ బ్లౌజ్ అయినా బాగా కుట్టారనేసి ఆవిడ ఊర్లో చెప్పేదనమాట. ఎవరైనా అడిగినా ఎవరైనా కనిపించినా నేను ఇలా కుట్టించుకున్నాను, విజయ బాగా కుడుతుంది అనేసి చెప్పేది. ఆ చెప్పడం వల్ల నాకు బ్లౌజులు వచ్చేవి పై కుట్లకి. అలా ఎప్పుడు రెగ్యులర్గా బట్టలు వస్తూనే ఉన్నాయన్నమాట. నాకు ఎప్పుడు చిన్న గ్యాప్ అనేది కూడా రాలేదు. అలా ఒక సిక్స్ మంత్స్ వరకు నా బ్లౌజ్ నేనే స్టిచ్ చేసుకోలేకపోయాను. అలా వచ్చాయి అనమాట బట్టలు. వస్తూ ఉంటే ఒక ఎయిట్ మంత్స్ అలాగా స్టిచ్ చేస్తున్నాను. అప్పుడైతే నేను మోడల్స్ కూడా స్టిచ్ చేసేదాన్నండి ఫస్ట్ ఫస్టే. అంటే ఒక టూ మంత్స్లోనే మోడల్స్. అప్పుడు నా దగ్గర మొబైల్ కూడా పెద్ద మొబైల్ ఉండేది కాదు, నోకియా చిన్న మొబైలు ఉండేది. మా వారి దగ్గర అయితే పెద్ద మొబైల్ ఉండేది, కానీ నా దగ్గరకి వచ్చేసరికి మాత్రం చిన్న మొబైల్, ఓన్లీ మాట్లాడడానికి మాత్రమే అన్నట్టు. అప్పుడు ఉండేవి కదా నోకియా చిన్న మొబైల్స్, అలాంటిది మాత్రమే నా దగ్గర ఉండేది. అసలు టైలరింగు ఇలాగ యూట్యూబ్లో వస్తుంది, ఇలాగ వీడియోస్ వస్తాయని కూడా నాకు తెలియదు. అంటే ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ నాకు అంత నాలెడ్జ్ కూడా లేదండి.
లేకపోవడం, ఏదో నా ఓన్గా ట్రై చేస్తూ విజయమ్మ జాకెట్ కుడతావా, మోడల్ కుడతావా అంటే సరే కుడతాను, కానీ ఎప్పుడు కూడా నాకు మోడల్ అన్నా సరే నాకు భయం ఉండేది కాదు, నేను కుట్టగలనా లేదా అనే టెన్షన్ ఉండేది కాదు. కానీ ఒక మోడలు నేను అనుకునేటప్పుడు ఇక్కడ ఏ ఏ పాయింట్లో నేను కరెక్ట్గా చెయ్యకపోతే ఇది పాడైపోద్దని మాత్రం నేను ఆలోచించేదాన్ని ఫస్ట్ నుంచి. ఈ పాయింట్లో నేను కరెక్ట్గా చేశాను అంటే ఇది ఈ బ్లౌజ్ అనేది సక్సెస్ అవుద్దని నాకు ఒక ఐడియా అయితే ఉండేది. అలా చేస్తూ ఉండటం వల్ల ఫస్ట్ ఫస్ట్లో అయితే షేప్ అనేది కొద్దిగా సైడ్కి రావడం, ఉక్సులు పట్టి కాజాల పట్టీకి మధ్యలో చిన్న డాట్స్ వస్తాయి కదా, మిడిల్ డాట్ అనేది అప్ డౌను అవ్వడం, ఇలా చిన్న చిన్న మిస్టేక్లు ఉండేవి. భుజాల దగ్గర చిన్న చుంచు ఉండడము అనేది అయితే చిన్న సైజు వాళ్ళకి ఒకసారి పెద్ద సైజు వాళ్ళకి కూడా వచ్చేది. నాకు టీచర్ చెప్పిన కటింగ్ నాకు ఎంతవరకు హెల్ప్ అయ్యింది అంటే ఒక మీడియం ఫిజిక్ వాళ్ళకి మాత్రం ఆ కటింగు టీచర్ గారు చెప్పిన కటింగు పర్ఫెక్ట్గా సెట్ అయ్యేదండి. కానీ హెవీ చెస్ట్ ఉండే వాళ్ళకి థర్టీ సైజు కంటే పెద్ద సైజు ఉండే వాళ్ళకి టీచర్ గారు చెప్పిన కటింగ్లో నాకు మెలకువ అర్థం అవ్వలేదు, లేకపోతే టీచర్ గారు చెప్పిన కటింగే అంతో, నేను టీచర్ గారి మీద అయితే నిందేయలేను, కానీ నాకే అర్థం అవ్వలేదు అనుకుంటున్నా. ఫస్ట్ నా ఫాల్టే అనుకుంటాను నేను దేనిలోనైనా, ఎదుటి వాళ్ళ మీద పెట్టే కంటే నా ఫాల్టే ఎక్కువ ఉంది, నేనే అర్థం చేసుకోలేకపోయినానేమో అనుకుండేదాన్ని. అనుకొని ఒక ఎయిట్ మంత్స్ తర్వాత మా వారికి కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చింది. రావడం వల్ల డ్యూటీ నుంచి అప్పుడు ఒరిస్సాలో డ్యూటీ చేసేవాళ్ళు. సయాటికా ప్రాబ్లం అని బ్యాక్ వెన్నుపూస ప్రాబ్లం వచ్చిందనమాట. రావడం వల్ల ఇంటికి వచ్చేసారు. వచ్చి ఒక త్రీ మంత్స్ వరకు ఇంట్లోనే రెస్ట్ తీసుకుండేవాళ్ళు. రెస్ట్ తీసుకోవడం రెస్ట్ తీసుకోవడానికి వచ్చేసారనమాట. కాకపోతే ఒక వారం రోజులు పది రోజులు రెస్ట్ తీసుకుంటే అది క్లియర్ అయిపోద్ది అనుకునే వాళ్ళం, కానీ వాటి గురించి పెద్ద నాలెడ్జ్ అనేది లేదు ఇతనికి. మా వారికి అయితే మెడికల్ గురించి అవగాహన ఉంది, కానీ ఇలాగ సయాటికా ప్రాబ్లం అనే దాని గురించి అయితే అసలు పెద్దగా అవగాహన లేదు. తర్వాత అతని దగ్గర పెద్ద మొబైల్ ఉండేది కాబట్టి ఆన్లైన్లో చూసేవారు అనమాట. డాక్టర్ సజెషన్స్ అలాంటివి చూస్తూ ఎందువల్ల వస్తుంది ప్రాబ్లము, ఎలాగా రెక్టిఫై అవుద్ది ప్రాబ్లం, ఎలా క్లియర్ అవుద్ది అనేది చూస్తూ ఉండేవాళ్ళు. చూస్తూ ఉండగా అతనికి ఏంటంటే ఇలాగ కొద్దిగా గోరువెచ్చటి ఆయిల్తోని వావిలాకుతోని ఇలాగ అంటే ఒక్క డాక్టర్స్ చెప్పే సజెషన్స్ మేరకు నేను అలా చేస్తూ ఉండేదాన్ని. కొద్ది రోజులకి కొంతవరకు క్లియర్ అయిందనమాట. క్లియర్ అయ్యాక అతను డ్యూటీకి వెళ్ళిపోయారు. అది క్లియర్ అవ అతను రావడానికి క్లియర్ అవడానికి మధ్య త్రీ మంత్స్ పట్టిందనమాట. త్రీ మంత్స్ ఇంక ఇలాగా ఉంటే ఇలాగే ఉంటుంది, డ్యూటీకి అంటూ వెళ్తే కొంచెం రిలాక్స్గా ఉంటుంది. అలాగే ఇంట్లో కూర్చొని వెయిట్ గెయిన్ అయిపోవడం, తర్వాత ఈ ప్రాబ్లం మీదే ఆలోచించి ఉండడం, ఇదంతా కొంచెం దీనిగా ఉంటుందనేసి వెళ్ళారు, డ్యూటీకి వెళ్ళిపోయారనమాట. ఈ త్రీ మంత్స్ గ్యాప్లో ఏమైంది అంటే అతను ఇంటి దగ్గర ఉండేటప్పుడు టూ మంత్స్ అయితే అతని శాలరీ వస్తుండేది, అలాగా అయిపోయేది. థర్డ్ మంత్ వచ్చేసరికి ఇంటి దగ్గర కూడా కొంచెం సిచ్యువేషను టైట్ అయిపోయిందనమాట. అమౌంట్ అవసరం, మెడికల్ కోసం అమౌంట్ అవసరం పడి ఆ సిచ్యువేషను నాకు ఎలా ఉండేదంటే, ఈరోజు ఒక మూడు బ్లౌజులు కుట్టాను అంటే ఒక ఐదు వందలు ఆరు వందలు వస్తాయి, ఇవి పట్టుకొని వెళ్ళి నేను మందులు తెస్తాను మా ఆయనకి అనుకునే ఆలోచనతో డే నైన్కి స్టార్ట్ చేసి, ఉదయం నైన్కి స్టార్ట్ చేసి ట్వెల్వ్ వరకు కూడా నేను స్టిచ్ చేసిన రోజులు ఉన్నాయండి. అంటే జస్ట్ టైం పాస్ నాకు అనుకునే టైలరింగ్ నాకు ఒక లైఫ్ ఇచ్చిందనమాట. ఎవరికైనా సరే అడిగితే ఇస్తారో లేదో తెలీదు, కానీ నేను స్టిచ్ చేస్తుండేటప్పుడు నేను మిషన్కే దండం పెట్టుకుండేదాన్ని, దేవుడికి తర్వాత మిషన్కి. ఈరోజు నాకు ఈ డబ్బులు కావాలి, నాకు ఈ పని కావాలి, ఈరోజు ఈ పని వస్తే నాకు అమౌంట్ వస్తుంది, అమౌంట్ వస్తే నేను ఈ పనికి యూజ్ చేస్తాను, దేవుడా నువ్వే ఉన్నావు, నన్ను ఎలా నడిపిస్తావు అని దండం పెట్టుకుంటూ ఉండేదాన్ని. ఉండడం వల్ల కొద్ది రోజులు ఎప్పుడైనా సరే నాకు మిషన్ అంటే టైం పాస్ అనే సిచ్యువేషన్ నుంచి నాకు ఇది ఒక బలం అనే సిచ్యువేషన్కి నేను వచ్చేసానండి. ఆ త్రీ మంత్స్లో నాకు ఎలా ఉండేదంటే, ఇంకా వాళ్ళ వీళ్ళు హెల్ప్ చేస్తారు చెయ్యాలి అనే ఆలోచన కంటే నాకు నేనే హెల్ప్ అవ్వాలి, నా కుటుంబానికి నేనే హెల్ప్ అవ్వాలి అనే థాట్లో నేను ఇంకా స్టిప్ అయిపోయి ఉండిపోయాను అనమాట. అలాగా అలా అవుతూ ఉంటే అలా బట్టలు వస్తూ ఉండేవి, నేను స్టిచ్ చేస్తూ ఉండేదాన్ని. సిచ్యువేషన్ని ఓవర్కమ్ చేస్తూ నేను, అంటే చెప్తారు కదా, ఏదైనా కష్టం వచ్చేటప్పుడు మాత్రమే ఒక దాని విలువ తెలుస్తుంది అని.
అప్పుడే కాదు, కొన్ని సిచ్యువేషన్లో కూడా నాకు అమౌంట్ అవసరము, నాకు ఇప్పుడు వస్తే బాగుండు అనేటప్పుడు చాలాసార్లు నాకు మిషన్ అనేది చాలా హెల్ప్ అయ్యేదండి. నేను అనుకునే టూ డేస్లో నాకు బట్టలు వచ్చేవి. నాకు ఈరోజు ఒక మూడు వేలు అవసరము, ఒక వారం రోజుల్లో నాకు మూడు వేలు అవసరం, దేవుడా ఎలాగా అనే సిచ్యువేషన్స్ వచ్చేటప్పుడు నాకు టూ డేస్లో మూడు వేలు నాలుగు వేల రూపాయలు బట్టలు కుట్టే అంత బట్టలు నాకు వచ్చేవన్నమాట. అప్పుడే నేను అనుకున్నాను అనమాట, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ సిచ్యువేషన్ ఎలాగైనా ఉన్నాయి అంటే కొన్ని సిచ్యువేషన్స్ హ్యాపీగా నాకేంటి అనేవి కూడా ఉంటాయి. కొద్ది రోజులు ఓవర్కమ్ చేశాక అలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. కానీ అలాంటి సిచ్యువేషన్స్ ఉండేటప్పుడు కూడా నాకేంటి అని నాకు ఎప్పుడూ అనిపించదు. ఏ రోజుకి ఎవరం ఎలా ఉంటామో తెలీదు. నాకంటూ ఇండివిజువల్గా నేను సంపాదించే కెపాసిటీ నాకు కొంతవరకు వచ్చింది, దాన్ని డెవలప్ చేసుకోవాలి అనే థాట్లో అయితే నేను అలా ఉండిపోయానండి. ఉండిపోయి అంటే అప్పుడుండే సిచ్యువేషన్ కంటే బ్యాడ్ సిచ్యువేషన్ అయితే ఎప్పుడూ రాలేదు. అంటే నేను ఈరోజు ఈ బట్టలు కుట్టి ఈ ఐదు వందలు ఆరు వందలు తీసుకెళ్ళి మా ఆయనకి మందులు తీసుకుని రావాలి అనే సిచ్యువేషన్ను దాన్ని అయితే ఓవర్కమ్ చేసి ఇంకా ముందుకి డెవలప్ అవుతూనే ఉన్నాను. ఆ రోజు అనుకున్నాను, ఎన్ని ఇబ్బందులైనా ఎన్ని కష్టాలు వచ్చినా మిషన్ అనేది నేను వదలకూడదు. అసలు నేను టైంపాస్కి నేర్చుకోవడం ఏంటి, నాకు అలాంటి ఇబ్బంది రావడం ఏంటి, నేను ఇలా నేను ఇలాగ స్ట్రాంగ్గా అయిపోవడం అనేది సిచ్యువేషన్ మాత్రమే కారణం. అలా అయిన తర్వాత అలా చేస్తూ ఉన్నాను. కొద్ది రోజుల తర్వాత మా వారు కూడా ఏమన్నారంటే, ఇంకా బయట బట్టలు ఏం కుడతావు, ఇంక నీవు కుట్టుకుంటే చాలు, ఎందుకులే అంత కష్టపడడం అవసరమా అనేవాళ్ళు. నాకైతే అతను అనేటప్పుడు కూడా నాకు ఒకటే అనిపించేది, ఎవరి లైఫు ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరము చెప్పలేము. కానీ ఇండివిజువాలిటీ అనేది కంపల్సరీ ఉండాలి. ఇప్పుడు అతను జాబ్ చేస్తే శాలరీ వస్తుంది. ఒక్కొక్కసారి ఏంటంటే టూ మంత్స్కి ఒకసారి శాలరీ వేసే కంపెనీకి సిచ్యువేషన్ అలాగుండి త్రీ మంత్స్కి ఒకసారి, సిక్స్ మంత్స్కి ఒకసారి శాలరీ వేసే రోజులు కూడా ఉండేవి. త్రీ మంత్స్కి ఒకసారి చేసేటప్పుడు పేమెంట్ చేసేటప్పుడు పెద్ద ప్రాబ్లం అనిపించేది కాదు, కానీ సిక్స్ మంత్స్కి ఒకసారి పేమెంట్ చేసేటప్పుడు చాలా ఇబ్బంది అనిపించేది. ఏదో ఒక పని చేసుకుంటే బాగున్ను, అనేది ఆ టైంలో నాకు మిషన్ అనేది చాలా సపోర్ట్ ఇచ్చిందండి. ఒకరికి చెయ్యి చాపకుండా, ఒకరిని ఒకరిని అడగకుండా మనం కష్టపడి, అది భగవంతుడి దయ అవ్వచ్చు, మా కష్టపడే తత్వం అవ్వచ్చు, అది ఏదైనా కానీ ఆ టైంకి నాకు బట్టలు రావడం, నేను స్టిచ్ చేయడం, ఆ డబ్బులతో నేను ఇల్లు గడపడం అనేది, అంటే ఇతను డ్యూటీ చేసేవాళ్ళు కానీ శాలరీ అనేది ఒక సిక్స్ మంత్స్కి ఒకసారి అలాగా ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అనుకుంటా కంపెనీ బ్యాడ్ సిచ్యువేషన్లో ఉండో ఇంకో ప్రాబ్లం వల్ల అలా జరిగేదనమాట. అలా జరుగుతూ ఉంటే నేను అప్పుడు అనుకున్నాను అనమాట, ఎట్టి పరిస్థితుల్లో మిషన్ అనేది నేను ఆపకూడదు. అది మనం ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా, నాకు భర్త బాగా సంపాదిస్తే ఆడవాళ్ళు పని చేయకూడదు అనేది నాకెందుకో నాకు నచ్చదు. అన్ అంటే చాలామంది ఇప్పుడు ఎన్నో కోట్లు సంపాదించే వాళ్ళు ఉంటారు, కానీ వాళ్ళు ఎప్పుడూ ఖాళీగా ఉండరు. చూడండి, ఎవరినైనా ఏదో ఒక బిజినెస్ చేసుకొని, ఏదో ఒక పని చేసుకొని బిజీగా ఉంటారు. అంత కోట్ల కొద్దీ కూడబెట్టుకునే వాళ్ళే కష్టపడడానికి వాల్యూ ఇస్తుంటే, మనం ఈరోజు కష్టపడి తెచ్చింది మహా అయితే ఒక మూడు నెలల్లో, ఆరు నెలల్లో, ఇంకా ఎక్కువైతే ఒక సంవత్సరం వరకు మనం కష్టపడకపోయినా తినగలమేమో. కానీ నెక్స్ట్ సిచ్యువేషన్ ఏంటి? అసలు మునుగు ముందు మనకి కష్టపడే ఇది అనేది ఉండాలి అనేది నా ఉద్దేశం. ఖాళీగా ఉండడం వల్ల బ్రెయిన్లో లేనిపోని చెడు తిరుగుద్ది తప్ప, వాళ్ళ కోసమో వీళ్ళ కోసమో ఇంకొక దానికోసమో ఆలోచించడమే తప్ప దానివల్ల ఏమీ యూజ్ ఉండదు అనేది నా అభిప్రాయం అన్నమాట. అందుకు నేను కష్టపడి చేయడానికి ఎక్కువ వాల్యూ ఇస్తాను. నాకు తెలిసేది ఒకటే, స్టిచ్చింగ్. దాన్ని డెవలప్ చేసుకోవాలి, దాని మీదే ఫోకస్ పెట్టాలి. అసలు పన్నెండు సంవత్సరాలు చదివిన చదువు నాకు దేనికి ఉపయోగపడలేదు. అంటే నాలెడ్జు దా చదువు వల్ల ఎంతో కొంత ఉండొచ్చు, కానీ ఇప్పుడు ఇంటర్మీడియట్ వరకు చదువుకుంటే ఎవరండి ఇస్తారు ఉద్యోగం? కనీసం ఐదు వేలు కూడా రావు. స్కూల్లో చెప్తే మూడు వేలు నాలుగు వేలు ఇచ్చేవాళ్ళు ఆ టైంలో, అంటే టెన్ ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు అలాగే ఉందనుకోండి, ఒక రెండు వేలు పెరిగాయేమో. టీచరుగా చెప్పాలి అనుకున్నా పోనీ ఒక ఫిఫ్త్ క్లాస్ వరకు ఫోర్త్ క్లాస్ వరకు చెప్తాము అనుకున్నా సరే ఒక ఫైవ్ థౌజండ్ కంటే ఎక్కువ ఎవరూ ఇచ్చేవాళ్ళు కాదు. దాని బదులు చక్కగా దీని మీదే ఫోకస్ పెట్టి మనం స్టిచ్చింగ్ అనేది నేర్చుకుంటే మన కష్టాన్ని బట్టి ఐదు వేలు సంపాదించుకోవచ్చు, పదివేలు సంపాదించుకోవచ్చు. మన కష్టం అది. మనం ఎంత కెపాసిటీ ఉంటే ఒకరు రెండు బ్లౌజులే రోజుకు కుడతారు, ఒకరు ఐదు బ్లౌజులు కుట్టచ్చు, ఒకరు ఏడు బ్లౌజులు కుట్టచ్చు. వాళ్ళ కెపాసిటీని బట్టి వాళ్ళకి అమౌంట్ వస్తుంది. ఎక్స్పీరియన్స్ వస్తున్న కొద్దీ ఈ అమౌంట్ అనేది పెరుగుతుంది కానీ తగ్గదు. పైగా మనం ప్రతి ఒక్క ఐటము మనం కుట్టగలిగే స్టేజ్లో మనం ఉంటాం. నాకుండే కెపాసిటీ, నాకుండే బ్రెయిన్కి నాకు ఏదైనా సరే ఒక మోడల్ అయినా సరే ఒకసారి నేను చూస్తే అది ఖచ్చితంగా కుట్టగలను. అది నా కాన్ఫిడెన్స్ అవనివ్వండి, అసలు నాకు రాకపోయినా సరే నేను నేర్చుకునైనా కుడతాను. ఇప్పటికైనా ఎవరైనా ఒక కస్టమర్ వచ్చి నాకు ఈ మోడల్ కావాలండి అంటే కంపల్సరీ నేను కుడతాను. నాకు రాకపోతే ఒక పేపర్ మీద ట్రైల్ వేసుకొని ఒక క్లాత్ మీద స్టిచ్ చేసి నెక్స్ట్ మళ్ళీ కుడతాను అనమాట. అంతేగాని నేను వర్క్ను అయితే నేను అస్సలు వదలనండి. వదలకుండా అలా నేర్చుకునైనా కుడతాను అనే స్వభావం నాది. అలా చేస్తూ ఇక్కడ వరకు వచ్చాను అంటే అంటే ఇప్పుడు నేను ఒక షాప్ పెట్టుకొని, షాప్ అంటే ఇంటి దగ్గరే కానీ సెంటర్లో ఇల్లు తీసుకొని షాప్ కమ్ హౌస్ అనమాట. అలా చేసుకుంటూ నేను స్టిచ్ చేస్తూ ఇంకా ఇద్దరికి నేను పని చెప్పగలుగుతున్నాను ఈరోజు. అంటే ఈ స్టిచ్చింగ్ అంటే ఆటగా పాటగా ఏదో టైంపాస్గా నేర్చుకునేది నాకు ఇది ఒక బ్రతుకు తెరువు అయిపోయింది. ఈరోజు స్టిచ్చింగ్ చేస్తున్నామంటే ఉదయం పది గంటలకి తొమ్మిదిన్నరకి స్టా ఓపెన్ చేసాము అంటే సాయం నైటు సెవెన్ వరకు ఎయిట్ వరకు స్టిచ్చింగ్ చేయడానికి ఇద్దరికి అయితే బట్టలు రెడీగా ఉంటాయండి. అలా చేసుకోగలుగుతున్నాము అంటే ఏ ఐటము ఎలా స్టిచ్ చేస్తే బాగుంటుంది, ఏ క్లాత్ ఎలా చేస్తే బాగుంటుంది. స్టిచ్చింగ్ అంటే ఒక్క ఫినిషింగ్ అలాగనే ఉండదు, ఏ ఫ్యాబ్రిక్ని బట్టి ఎలా చెయ్యాలి అనేది కూడా ఉంటుంది. ఆ థాట్ కూడా కొంచెం ఉంటే ఈ స్టిచ్చింగ్లో సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుందండి. ఎలాంటి ఫ్యా ఫ్యాబ్రిక్ ఎలా చెయ్యాలి, ఎలాంటి కలర్కి ఎలాంటి కాంబినేషన్ వెయ్యాలి, అలాంటివి మనకు కొంచెం గ్రిప్లో ఉన్నాయి, మనకు ఐడియా ఉంది అంటే ఖచ్చితంగా ఈ టైలరింగ్ నేర్చుకోవచ్చు. ఈ టైలరింగ్లో సక్సెస్ అయితే కంపల్సరీ చెయ్య వస్తుందండి. ఇదే అనమాట నా స్టోరీ. ఎవరికైనా సరే ఇన్స్పిరేషన్గా ఉన్న దీన్ని ఇంప్రూవ్మెంట్ చేసుకొని చక్కగా స్టిచ్చింగ్ ఫీల్డ్లో కొనసాగుతూ హ్యాపీగా మీ ఇబ్బందులైనా అవనివ్వండి, మీ అవసరాలైనా అవనివ్వండి, వాటిని ఓవర్కమ్ చేసుకుంటూ ఉంటారు అని ఆశిస్తున్నాను. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడితే, ఒక్కరికైనా ఈ వీడియో వల్ల వాళ్ళ ఆలోచన మారితే, కష్టపడి ఉండాలి, కష్టపడి చెయ్యాలి అనే ఆలోచన వస్తే నాకు అదే చాలు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel. Thank you, thank you so much.